రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం, వారి భవిష్యత్తు కోసం ఎంతో వెచ్చిస్తుందని, విద్యార్థులు వాటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి పేర్కొన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వసతి గృహాల్లో ఉండి చదువుకునే విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో శనివారం మర్రికుంటలోని తెలంగాణ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాలకు కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ కొత్త కామన్ డైట్ మెనూ చార్ట్ను ఆవిష్కరించారు. కలెక్టర్ మాట్లాడుతూ పిల్లల శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించే విధంగా ప్రభుత్వం కొత్త డైట్ మెనూ ప్రారంభించిందని చెప్పారు. ఈ కొత్త డైట్ మెనూ ద్వారా విద్యార్థులకు చక్కటి ఆహారం లభిస్తుందని చెప్పారు. ప్రభుత్వ వసతి గృహాల్లో చదువుకునే విద్యార్థులకు నలభై శాతం మెస్ ఛార్జీలు, దాదాపు రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు ప్రభుత్వం పెంచిందని చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా రెసిడెన్షియల్ స్కూల్ లేదా కాలేజీ అనే కాన్సెప్ట్ లేదని, కేవలం మన రాష్ట్రంలో మాత్రమే ఇంత గొప్ప కాన్సెప్ట్ ఉందని అన్నారు. కాబట్టి విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాలని, ఈ సదుపాయాలను చక్కగా వినియోగించుకొని జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
అండ్ ఇప్పుడు మన ప్రభుత్వం ఎడ్యుకేషన్ మీద చాలా ఖర్చు పెడుతుంది. You might not understand the importance. ఇప్పుడు మీరు చాలా చిన్న వయసులో ఉన్నారు. వేరే రాష్ట్రాల్లో అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ కాన్సెప్ట్ కూడా లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కాన్సెప్ట్ అనేది చాలా పెద్ద విధంగా ఉంది. ఇందాక మీ స్పోర్ట్స్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, ఇక్కడ fifty students are taking training for cricket excellence కింద. మన మొత్తం స్టేట్లోనే కేవలం ట్వంటీ అకాడమీస్ ఇట్లా ఉన్నాయి. So we are all blessed to be here. మనం ఒక గ్రాటిట్యూడ్ తోటి ఇక్కడ అది ఉండాలి, ఆ రెస్పాన్సిబిలిటీ తోటి మనం చదువుకోవాలి. మీ మీద ఎలాంటి ఒత్తిడి లేదు. మీ స్టేజ్ పైన కూడా మీ టీచర్స్ కావచ్చు, నేను కావచ్చు, కాగవాన్ గారు కావచ్చు, ఎవరు కూడా ఇక్కడికి వచ్చామంటే కేవలం చదువు వల్లనే వచ్చాము. సో మీరు కూడా జాగ్రత్తగా చదువుకోండి. మీ అందరినీ కూడా నేను ఒక పెద్ద స్థాయిలో చూడాలనుకుంటున్నా. తప్పకుండా నేను థర్టీ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వస్తే మీరు ఒకళ్ళ ఫోటో నాకు ఇక్కడ కనిపించాలి. అండ్ మీలో ఒకరు ఇట్లా చేస్తే ఇక్కడ.